White discharge అనగా leucorrhoea. దీని గురించి చాలామందికి చాలా కన్ఫ్యూజన్ ఉంటుంది. కొందరు ఇది cervix cancer వల్ల వస్తుంది ఏమో అని భయపడుతూ ఉంటారు. ఇక దాని గురించి మనం లాస్ట్లో చూద్దాం. సో వీడియో ఎండ్ వరకు చూడండి. ఇక white discharge నార్మలా లేదా ప్రాబ్లమా అనే దాని గురించి ఇప్పుడు చూద్దాం. ఫీమేల్స్లో white discharge అనేది ఒక న్యాచురల్ ప్రాసెస్. వెజైనాని క్లీన్గా మెయింటైన్ చేయడానికి బాడీ ఈ వైట్ డిశ్చార్జ్ని ప్రొడ్యూస్ చేస్తుంది. ఇక నార్మల్గా ఇది థిన్ అండ్ క్లియర్గా ఉంటుంది. ఇక ఎటువంటి స్మెల్, దురద, నొప్పి, బ్లీడింగ్ లేకుండా వస్తుంది. ఇక ఓవ్యులేషన్ టైంలో, ప్రెగ్నెన్సీలో లేదా హార్మోనల్ చేంజెస్ వల్ల దీన్ని చూస్తూ ఉంటాం. కానీ డిశ్చార్జ్ క్వాంటిటీ ఎక్కువగా రావడము, కలర్ ఎల్లో, గ్రీన్ అండ్ థిక్గా ఉండటం, bad smell, itching, burning, pain లాంటి సిమ్టమ్స్ ఉంటే మాత్రం దాన్ని మనం ఇన్ఫెక్షన్ అని కన్సిడర్ చేయొచ్చు. ఇక దీనికి ముఖ్య కారణాలు ఏంటంటే హైజీన్ సరిగా లేకపోవటం, బ్యాక్టీరియా లేదా ఈస్ట్ ఇన్ఫెక్షన్స్ వల్ల, ఇక స్ట్రెస్ అండ్ హార్మోనల్ చేంజెస్ వంటివి దీనికి ముఖ్య కారణాలు. ఇక ఈ సమస్యతో బాధపడుతున్న వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ప్రైవేట్ పార్ట్స్ని క్లీన్గా మరియు డ్రైగా మెయింటైన్ చేసుకోవాలి. అండర్వేర్ విషయంలో కాటన్ ఫ్యాబ్రిక్ని ప్రిఫర్ చేయాలి. హార్డ్ సోప్స్ వంటివి అవాయిడ్ చేయాలి. ఇక వాషింగ్ లేదా వైపింగ్ విషయంలో ప్రైవేట్ పార్ట్స్ని బ్యాక్ టు ఫ్రంట్ కాకుండా ఫ్రంట్ టు బ్యాక్ ప్రిఫర్ చేయాలి. ఇక హైడ్రేషన్, హెల్దీ డైట్ అయితే తప్పనిసరి. ఇక ఇది సర్వైకల్ cancer ని ఇండికేట్ చేస్తుందా అంటే ముందు చెప్పిన సిమ్టమ్స్తో పాటు వెయిట్ లాస్, ఆకలి తగ్గిపోవటం, weakness, abnormal bleeding, pelvic pain లాంటి సిమ్టమ్స్ ఉంటే అది cervix cancer అయి ఉండొచ్చు. సో వెంటనే గైనకాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వడం చాలా మంచిది.